సక్సెస్ న్యూస్ కి స్వాగతం. వార్తలు చదువుతున్నది మీ చందన. కలియుగ విశ్వంభరుడు కొణిదల శివశంకర వరప్రసాద్ చిరంజీవి స్వయం కృషి గిన్నిస్ బుక్ వరల్డ్ రికార్డ్స్ నిబద్ధతకు నిలువుటద్దం. ఆప్యాయతకు ఆలయ శిఖరం తెలుగు చిత్ర పరిశ్రమకు గాడ్ ఫాదర్ మెగాస్టార్ చిరంజీవి ద్విశత దినోత్సవంలో పూర్వవైభవం చూపిన వాల్తేరు వీరయ్య ఏడు పదుల వయసులో చిరు మెగాస్టార్ చిరంజీవి విశ్వంభరుడు. కృషి ఉంటే మనుషులు ఋషులవుతారు, మహాపురుషులవుతారు. సినీ గీత రచయిత చెప్పినట్లు మంచి సంకల్పంతో కూడి కృషి విశ్వవ్యాప్తంగా మారుతుందనడానికి మెగాస్టార్ కొణిదల చిరంజీవి సినీ ప్రస్థానం నిదర్శనంగా నిలుస్తోంది. గిన్నిస్ బుక్ వరల్డ్ రికార్డులో చోటు వెనుక చిరంజీవి కృషి ఎంతో ఉంది. తెలుగు చిత్ర పరిశ్రమలో నిబద్ధతకు నిలువుటద్దం, ఆప్యాయతకు ఆలయ శిఖరంగా ఆయన చరిష్మా నిలుస్తోంది. దశాబ్దాల చరిత్ర కలిగిన తెలుగు చిత్ర పరిశ్రమలో చిరంజీవికి ముందు ఆ తరువాత అనిపించుకోవడం సాధారణ విషయం కాదు. పునాది అనే పదం కేవలం ఇంటి నిర్మాణానికి సంబంధించినది ఒక్కటే కాదు. ఈ పదం అన్ని రంగాలకు వర్తిస్తుంది. ఏ రంగంలోనైనా పునాది బలంగా ఉంటేనే ఆ రంగం పది కాలాల పాటు పదిలంగా పురోగభివృద్ధి చెందుతుంది. నమ్ముకున్న కష్టం వృధా పోదని, పట్టుదల కృషి ఉంటే గమ్యం వెతుక్కుంటూ వస్తుందనడానికి పశ్చిమ గోదావరి జిల్లా మొగల్తూరు గ్రామంలో పంతొమ్మిది వందల యాభై ఐదవ సంవత్సరం ఆగస్టు ఇరవై రెండవ తేదీన జన్మించిన కొణిదెల వారి వంశీకుడు కొణిదెల శివశంకర వరప్రసాద్ సరిగ్గా డెబ్బై ఏళ్ల క్రితం ఓ మారుమూల గ్రామ ప్రజలకు తెలియదు అతను లెజెండ్ అని. ఓ సామాన్య కుటుంబంలో పుట్టిన బుడ్డోడు తెలుగు సినీ పరిశ్రమను శాసిస్తాడని, దాదాపు ఐదు దశాబ్దాలుగా తెలుగు సినిమాను దశ దిశగా మారి నడిపిస్తున్నందుకే అనుకుంటా పేరులో అమరత్వాన్ని పొందారు. పునాది రాళ్లను కదిలించి ఫ్యాన్స్ గుండెల్లో ఖైదీగా మారి గాడ్ ఫాదర్ గా మార్గనిర్దేశనం చేస్తున్న మెగాస్టార్ కు పుట్టినరోజు శుభాకాంక్షలతో మెగాస్టార్ చిరంజీవిగా కోట్లాది అభిమానుల గుండెల్లో ప్రత్యేక స్థానం సంపాదించుకున్న చిరు ఏడు పదుల వయసుల్లో అడుగెడుతున్నాడు. అయితే మెగాస్టార్ కు డెబ్బై ఏళ్లు వచ్చేశాయి. మరో మూడేళ్లు గడిస్తే సినీ రంగంలో యాభై ఏళ్లు పూర్తి చేసుకుంటారు. పంతొమ్మిది వందల యాభై ఐదు ఆగస్టు ఇరవై రెండవ తేదీన పశ్చిమ గోదావరి జిల్లా మొగల్తూరులో ఓ సామాన్య కుటుంబంలో జన్మించిన కొణిదెల శివశంకర వరప్రసాదరావు అలియాస్ చిరంజీవి, కనిదెల వెంకట్రావు, అంజనాదేవి దంపతులకు పెద్ద కుమారుడు. నర్సాపురంలోని వైఎల్ కళాశాల నుంచి కామర్స్ డిగ్రీ తీసుకుని నటనా రంగంలో అదృష్టం పరీక్షించుకునేందుకు పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో ఇరవై ఒక్కేళ్ల వయసులో మద్రాస్ పట్టణానికి చేరారు. అక్కడ మద్రాస్ ఫిలిం ఇన్స్టిట్యూట్ లో శిక్షణ తీసుకున్నారు. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో మొదటి సినిమా పునాదిరాళ్లతో టాలీవుడ్ ఎంట్రీ ఇచ్చిన చిరంజీవికి ఆ తరువాత తిరుగు లేకుండా పోయింది.
స్వయం కృషి, ఘరానా మొగుడు, ఆపద్బాంధవుడు, ఇంద్ర, ముఠామేస్త్రి, జగదేక వీరుడు, అతిలోక సుందరి వంటి సినిమాలతో తానేంటో నిరూపించుకున్నారు. పంతొమ్మిది వందల ఎనభై మూడులో విడుదలైన ఖైదీ సినిమాతో చిరంజీవికి స్టార్డమ్ వచ్చిందనడంలో ఎలాంటి సందేహం లేదు. రెండు వేల ఏడులో సూపర్ హిట్ కొట్టిన శంకర్ దాదా జిందాబాద్ సినిమా తర్వాత సినిమాల నుంచి బ్రేక్ తీసుకున్నారు. ఆ తర్వాత ప్రజారాజ్యం పార్టీ స్థాపనతో రాజకీయాల్లో ఎంట్రీ ఇచ్చిన చిరు తొలి ప్రయత్నంలోనే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లో పద్దెనిమిది స్థానాలు గెలుచుకున్నారు. ఆ తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వంలో రాజ్యసభ సభ్యునిగా, మంత్రిగా పనిచేశారు. రెండు వేల పదిహేడులో తిరిగి ఖైదీ నెంబర్ నూట యాభైవ సినిమా ద్వారా టాలీవుడ్ రీ ఎంట్రీ గ్రాండ్ గా ఇచ్చారు. చిరంజీవి ఇప్పటి వరకు నాలుగు నంది అవార్డులతో పాటు పలు ఫిలింఫేర్ అవార్డులు గెలుచుకున్నారు. భారత ప్రభుత్వం ఆయన చేస్తున్న సేవలు గుర్తించిన ప్రభుత్వం రెండు వేల ఆరులో ఆయనకు పద్మభూషణ్, రెండు వేల ఇరవై నాలుగులో పద్మ విభూషణ్ అందించి గౌరవించింది. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది నుంచి ఇప్పటి వరకు నూట యాభై ఐదు సినిమాలు పూర్తి చేసుకుని నూట యాభై ఆరవ సినిమా విశ్వంభరతో ప్రేక్షకుల ముందుకొచ్చేందుకు సిద్ధమవుతున్నారు. పునాదిరాళ్లు చిత్రంతో చిరంజీవి ఇండస్ట్రీలోకి అడుగుపెట్టారు. కెరీర్ ఆరంభంలో ఎన్నో సవాళ్లు, అవమానాలు ఎదుర్కొని స్టార్ హీరోగా ఎదిగారు. వచ్చిన ప్రతి అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటూ తనదైన నటన, డాన్సులతో యువతను ఉర్రూతలూగించారు. ఇక చిరంజీవిని ఆదర్శంగా, అభిమానంగా భావించి ఎదిగిన వారెందరో ఉంటే చిరంజీవిని విమర్శిస్తూ గుర్తింపు పొందాలని ప్రయత్నాలు చేసిన దుష్టులు కొందరు. ఎంతమంది ఎన్ని కుయుక్తులు పన్నినా మెగా ఔదార్యంను ఎవరూ అడ్డుకోలేరనడంలో అతిశయోక్తి అనిపించుకోదు. కొత్త హీరోలను, సినిమాలను ప్రోత్సహించడంలో తనకు తానే సాటిగా చిరంజీవి నిలుస్తున్నారు. కొత్త హీరోలను, యూనిట్ సభ్యులను తన ఇంటికి ఆహ్వానించి వారికి ప్రోత్సాహం అందిస్తూ తెలుగు సినిమా రంగానికి గాడ్ ఫాదర్ గా నిలుస్తున్నారు. సినిమా కార్మికులకు కష్టం వస్తే వారిని ఆదుకోవడంలో ముందుండే చిరంజీవి ఇటీవల అభిమానుల కుటుంబీకులకు క్యాన్సర్ వ్యాధికి సంబంధించిన స్క్రీనింగ్ పరీక్షలను నిర్వహించి మెగా అభిమానాన్ని చాటుకున్నారు. చిరంజీవిని విమర్శించడం అంటే చంద్రునిపై ఉమ్మివేయాలని ప్రయత్నించడమే అవుతుంది. మా సక్సెస్ న్యూస్ ఛానల్ తరపున అన్నయ్య విశ్వంభరుడుకు పుట్టినరోజు శుభాకాంక్షలు.